నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో మినీ స్టేడియంను తక్షణమే నిర్మించాలంటూ నిడదవోలు పట్టణ అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలోధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైసీపీ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా 2018లో విద్యానగర్లో 2 కోట్ల నిధులతో ప్రారంభమైన మినీ స్టేడియం నిర్మాణం ప్రభుత్వం మారిన తర్వాత రాజకీయ కక్షతో పనులు నిలిపివేసిన స్టేడియం పనులు వెంటనే ప్రారంభించాలని నిడదవోలు పట్టణ అభివృద్ధి joint action committee mini stadium సాధన కమిటీ కన్వీనర్ జువ్వల రాంబాబు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు మినీ స్టేడియం నిర్మాణం పూర్తి చేయాలని స్టేడియం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు మాట్లాడుతూ భవిష్యత్తులో నిడదవోలు నియోజకవర్గం బాగా అభివృద్ధి అవుతుందని, 2018లో స్టేడియం నిర్మాణానికి కృషి చేసిన మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావుకి ధన్యవాదములు తెలిపారు.
మినీ స్టేడియం నిర్మాణాన్ని వెంటనే నిడదవోలులో మినీ స్టేడియం నిర్మాణాన్ని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణం విద్యానగర్లో
మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గం అభివృద్ధిపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, అవి నెరవేర్చాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో warriors gym coach Botcha Krishna, Sunkavalli Sridhar, Loka Bhaskar మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
mini stadium నిర్మాణం పూర్తి కాకుండా ఆగిపోయిన మినీ స్టేడియం దగ్గర నుంచి నిడదవోలులో మినీ స్టేడియం నిర్మాణాన్ని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణం విద్యానగర్లో మినీ స్టేడియం నిర్మాణం పూర్తి కాకుండా ఆగిపోయిన మినీ స్టేడియం దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు జువ్వల రాంబాబు. పట్టణ అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్గా ఉన్నాను. అలాగే మినీ స్టేడియం సాధన కమిటీ కన్వీనర్గా కూడా నేను ఉన్నాను. ఈరోజు మరి 2005లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పెండ్యాల వెంకటకృష్ణారావు గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఈ విద్యానగర్లో ఈ పార్క్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 2018లో టీడీపీ అధికారంలో ఉన్న సందర్భంలో క్రీడా వికాస కేంద్రం ఆధ్వర్యంలో 2 కోట్లతోటి మినీ స్టేడియం నిర్మాణానికి ఇక్కడ సంకల్పించారు. 2019లో ప్రభుత్వం మారింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా నిర్మాణ పనులు ప్రారంభమైనాయి. సుమారు 30-40 లక్షల పని లోన ప్రారంభమైంది. ఆ సమయంలో ప్రభుత్వం మారటంతో ఈ నిర్మాణాన్ని ఆపేశారు. రీటెండర్స్ అని రకరకాల పేర్లతోటి కక్ష సాధింపుగానే ఆపేశారు.
ఇది చాలా దారుణం. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల యొక్క ఆరోగ్యాలు కాపాడటం కానీ లేదా క్రీడా కేంద్రాలను ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించాలి. మున్సిపాలిటీ బాధ్యత కూడా, స్థానిక సంస్థల బాధ్యత కూడా. కానీ ఈ క్రీడా వికాస్ కేంద్రం, మినీ స్టేడియం నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. జిల్లాలో అన్ని పట్టణాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో కూడా, కొవ్వూరు లాంటి పట్టణాల్లో, తణుకు, తాడేపల్లిగూడెం లాంటి పట్టణాల్లో కూడా 2-3 క్రీడా కేంద్రాలు, మరి అందరికీ కూడా అథ్లెట్స్కి, క్రీడాకారులకి ఆడుకోవడానికి చక్కటి అవకాశాలు ఉన్న స్టేడియంలు ఉన్నాయి. కానీ నిడదవోలుకి అది లేదు. కాబట్టి తక్షణమే ఈ మినీ స్టేడియం నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. నిడదవోలు పట్టణంలో ఒకప్పుడు, ఇప్పుడు కూడా క్రీడాకారులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులకి ఆ స్థానం కల్పించిన ఊరిది. అనేక క్రీడల్లోనూ అథ్లెట్స్ గాను లేదా సైన్యంలో చేరేవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో చేరేవాళ్ళకి, ఆటగాళ్ళకి ఈ ఊరు ప్రసిద్ధి. ఒకప్పుడు జిల్లాలోనే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న గ్రామం నిడదవోలు పట్టణం. అలాంటిది ఈ రోజున పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ క్రీడా స్థలాలు పట్టణంలో లేకపోవడం వల్ల చాలామంది లాస్ అవుతున్నారు. అలాగే వాకర్స్ కూడా సరైన ట్రాక్ లేకపోవడం కూడా జరుగుతుంది. మరి క్రీడాకారులు, మరి సైన్యంలో చేరేవాళ్ళు, అథ్లెట్స్కి కూడా ట్రాకులు లేకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. కాలేజీలో వాళ్ళు కాలేజీ మేనేజ్మెంట్ ఒకవేళ ఇక్కడ గ్రౌండ్లో నడవటానికి వీలు లేదంటే నడవటానికి కూడా లేదు. ఇక్కడ ఆ ఖాళీ స్థలాల్లో ఎవరెవరు ప్రైవేట్ వ్యక్తుల స్థలాల్లోకి వెళ్ళి నడిచే పరిస్థితి ఈ రోజున వచ్చింది. కాబట్టి మేము వెంటనే కూడా అప్పీల్ చేస్తున్నాం. ఖచ్చితంగా 2 కోట్ల రూపాయలతోటి ఈ పనులు ప్రారంభించారు, ప్రభుత్వం మారుతుంతోటి ఆపేశారు. మరి దానికి తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకున్నారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం, అలాగే మంత్రి గారు, మరి మన శాసనసభ్యులు మొట్టమొదటిసారి నిడదవోలు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మంత్రి పదవి అనేది నిడదవోలు నియోజకవర్గానికి వచ్చింది. మరి మేమంతా కూడా చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. నిడదవోలు నియోజకవర్గానికి, నిడదవోలు పట్టణానికి మంచి రోజులు వచ్చినాయని అభివృద్ధిలో. కాబట్టి ఖచ్చితంగా ఏ పట్టణం అయితే క్రీడాకారులకి లేదా ఆట స్థలాలు కేటాయింపులు ఎక్కువ జరుగుతాయో మరి ఆ ఊరల్లో కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. మరి మొదటి ప్రాముఖ్యతగా మంత్రి గారు శ్రీ కందుల దుర్గేష్ గారు ఈ సమస్యల పట్ల, క్రీడా స్థలాల పట్ల, ఈ గ్రౌండ్ల పట్ల ఒక్కసారి పరిశీలన చేసి వెంటనే పరిష్కరించడానికి చొరవ చూపాలని చెప్పేసి మేమంతా కూడా పట్టణ అభివృద్ధి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, అలాగే మినీ స్టేడియం తరఫున మేము ఆ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు కూడా ఆలోచించి దీన్ని వెంటనే, ఈ స్టేడియం నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నమస్కారం అండి, నా పేరు కృష్ణ, మాది వారియర్స్ జిమ్. నేను 17 సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చి మన నిడదవోలు గ్రామంలో జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మా స్పోర్ట్స్ మ్యాన్ తరపు నుండి మేము కోరుకునేది ఏంటి అంటే, నిడదవోలులో పోలీస్ ట్రైనింగ్లకు కానీ ఆట స్థలాలకు కానీ ఎటువంటి ఉపయోగము లేకుండా పోయిన నిడదవోలులో తయారైపోయింది ఇక్కడ. కాబట్టి మాకు మా పోలీస్ ట్రైనింగ్కి తర్వాత ఆట స్థలాలని, రన్నింగ్ ట్రాక్ని ఏర్పాటు చేయాలని ఈ మినీ స్టేడియం సాధన కమిటీ తరపు నుండి మేము స్పోర్ట్స్ మ్యాన్లు అందరం కలిపి దుర్గేష్ గారికి కోరుచున్నాము. మీరు మొట్టమొదటిసారిగా మన నిడదవోలు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మంత్రిగా నియమితులైనందుకు మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేస్తారని, మా క్రీడాకారులని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ స్టేడియాన్ని తర్వాత ట్రాక్ని నిర్మిస్తారని కోరుకుంటున్నాము.
మినీ స్టేడియం నిర్మాణాన్ని పూర్తి చేయాలి. నిడదవోలు విద్యానగర్లో మినీ స్టేడియం నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలి. క్రీడాకారులకు ట్రాక్స్ ని ఏర్పాటు చేయాలి. క్రీడాకారులకి క్రీడా స్థలాలను
ఏర్పాటు చేయాలి.